హాయ్ అండి, welcome back to Smile Vinnu Official. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే ANTERIOR ప్లెసెంటా అంటే ఏంటి, పోస్టీరియర్ ప్లెసెంటా అంటే ఏంటి, సో దీన్ని బట్టి అమ్మాయా అబ్బాయా అని తెలుసుకోవచ్చా అనే దాని గురించి డీటెయిల్ గా అయితే తెలుసుకుందాం. సో ఫస్ట్ ఏంటి అంటే ANTERIOR ప్లెసెంటా అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక ప్లెసెంటా పొజిషన్. మీరు కనుక ఎన్టీ స్కాన్ లో గమనించినట్టయితే సో మనకి థర్డ్ మంత్ ఎన్టీ స్కాన్ లోనే మనకి ఇది కనిపిస్తుంది అనమాట. అంతకు ముందు స్కానింగ్స్ లో ఎప్పుడు కనిపించదు. సో ఎన్టీ స్కాన్ లో ఎందుకంటే అప్పటికి గ్రోత్ అయి ఉంటుంది కాబట్టి ప్లెసెంటా, అక్కడి నుంచి మనకి స్కానింగ్ రిపోర్ట్స్ లో ప్లెసెంటా పొజిషన్ అనేది కనిపిస్తుంది. సో ప్లెసెంటా పొజిషన్ అనేది ANTERIOR POSTERIOR అనే ఒకసారి వచ్చాక అది మనకి త్రూ అవుట్ ఉంటది అనమాట. సో అది గ్రేడ్ 1 గ్రేడ్ 2 అని చెప్పి ప్రతి స్కానింగ్ లో మనకి పెరుగుతూ ఉంటుంది. సో ANTERIOR ప్లెసెంటా అంటే ఏంటి అంటే పొట్టకు ఆనుకొని ఉంటుంది, బేబీ వెనక్కి ఉంటుంది అనమాట. సో మన స్టమక్ వాల్ కి అతుక్కొని ఉంటుంది, దాన్ని బట్టి బేబీ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. మూమెంట్స్ అనేవి తక్కువగా తెలుస్తాయి ANTERIOR ప్లెసెంటా ఉన్నప్పుడు. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే సో స్టమక్ కి డైరెక్ట్ గా అతుక్కొని ఉంటుంది కాబట్టి సో స్టమక్ మీద ప్రెషర్ పడకోకుండా చూసుకోవాలన్నమాట. ఇంకా పోస్టీరియర్ ప్లెసెంటా అంటే ఏంటి అంటే సో బేబీ అనేది ముందుకుంటుంది, సో స్టమక్ కి అతుక్కొని ఉంటుంది, ప్లెసెంటా అనేది వెనక్కి ఉంటుంది అనమాట. సో బేబీ మూమెంట్స్ అనేవి పోస్టీరియర్ లో మంచిగా తెలుస్తాయి. ఇంకా మీ బట్టి ANTERIOR అంటే అమ్మాయా అని చెప్పి అడుగుతున్నారు. సో అది పొజిషన్ బట్టి మనం తెలుసుకోలేము. ఇంకా పోస్టీరియర్ అంటే అబ్బాయా అని చెప్పింది. సో ఎక్కడ ప్రూవ్ అయితే లేదు సైంటిఫిక్ గా. సో ఈ పొజిషన్ బట్టి అమ్మాయా అబ్బాయా అని తెలుసుకోలేము. నాకైతే ANTERIOR ప్లెసెంటా ఉంది. స్కానింగ్ రిపోర్ట్స్ లో నా పిక్చర్ అయితే చూపిస్తాను చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో ఎన్టీ స్కాన్, నా ఎన్టీ స్కాన్ ఫుల్ డీటెయిల్ కూడా ఉంటుంది, అందులో ANTERIOR అని చెప్పి ఉంటుంది. సో ANTERIOR నాకు, నేనైతే బేబీ బాయ్ కి బర్త్ ఇచ్చాను అనమాట. సో నాకు అబ్బాయి పుట్టాడు. మరి దీన్ని బట్టి మీరే తెలుసుకోవాలి. ఇంకా ఈ రెండు పొజిషన్సే కాకుండా ఇంకా మనకి లో లేయింగ్ ప్లెసెంటా ఉంటది, ఇంకా మనకి ప్రీవియా అని చెప్పి ఉంటది. సో ఇవన్నీ ఉంటాయి. ఇంకా దాన్ని బట్టి మనం ఈ ఓన్లీ ANTERIOR POSTERIOR అని చేసేసి అమ్మాయి అబ్బాయి అని చెప్పి మనము ప్రెడిక్ట్ చేయలేం కదా. కాబట్టి మీరైతే కొద్దిగా తెలుసుకోండి. సో అమ్మాయి పుట్టాలా అబ్బాయి పుట్టాలా అనేది. సో మేల్ స్పర్మ్ అనేది ఉంటది, క్రోమోజోమ్స్ ఉంటాయి కదా. సో క్రోమోజోమ్స్ లో ఎక్స్ ఎక్స్ కలిస్తే సో అమ్మాయి పుడుతుంది, ఎక్స్ వై కలిస్తే సో అబ్బాయి పుడుతుంది. అది మేల్ క్రోమోజోమ్స్ మీద ఆధారపడి ఉంటది. కానీ అండ్ అదే విధంగా మనకి అబ్బాయి పుట్టాలా అమ్మాయి పుట్టాలా అనేది దేవుడు ఆల్రెడీ రాసి పెట్టుంటాడు. సో మనకి ఎవరు పుట్టినా సరే సో వాళ్ళిద్దరిని ఈక్వాలిటీగానే చూసుకోండి. మీరు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు సో జెండర్ తెలుసుకోవాలి అనే ఆసక్తి బాగానే ఉంటది. కానీ మీరు జెండర్ తెలుసుకోవాలి అనుకున్నప్పుడు సో డిసప్పాయింట్మెంట్ అవుతారు. ఎందుకంటే సో చాలా వరకు యూట్యూబ్స్ లో కానీ ఇన్స్టాగ్రామ్స్ లో కానీ ఇది ఉంటే అమ్మాయి ఇది ఉంటే అబ్బాయి అని చెప్పేసి సో దాన్ని మీరు కంపేర్ చేసేసుకొని డిసప్పాయింట్మెంట్ అవ్వకండి. సో దేని బట్టి కూడా సైంటిఫిక్ గా అమ్మాయా అబ్బాయా అని చెప్పి తెలీదు, డాక్టర్స్ కి తప్ప. స్కానింగ్స్ తీసే డాక్టర్స్ కి అయితే తెలుస్తుంది కానీ చెప్పకూడదు. సో మీరు అడగకండి కూడా, అది తప్పనమాట. సో యాక్ట్స్ మనకి రూల్ ప్రకారం అలా చెప్పకూడదు జెండర్ ని. సో మీరు ఎక్కడ పోయినా సరే స్కానింగ్ రిపోర్ట్స్ దగ్గర సో బయట మీకు చార్ట్స్ కానీ బోర్డ్స్ కానీ అతికిచ్చే ఉంటారు. సో అడగకూడదు అని చెప్పేసి. కాబట్టి సో మీరు ప్రెగ్నెంట్ అవ్వడమే ఒక వరం కాబట్టి ఏ బిడ్డ పుట్టినా సరే వాళ్ళని ప్రేమించడం నేర్చుకోండి.
మీకు అర్థమైంది అనుకుంటా. యాంటీరియర్ అయితే అమ్మాయి అని, పోస్టీరియర్ అయితే అబ్బాయి అని ఇక మీద అయితే నమ్మకండి. సో ఇది సైంటిఫిక్ గా అయితే ప్రూవ్ అయితే లేదు. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి ప్రెగ్నెన్సీ టిప్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye.